బోనాల చెక్కుల పంపిణీ కార్యక్రమం alwalలో రసాభాసగా మారింది. alwalలో బోనాల చెక్కుల పంపిణీ కార్యక్రమంలో Congress BRS నాయకుల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. ప్రభుత్వ విప్ Bearla Ilaiya చెక్కుల పంపిణీ చేస్తున్న క్రమంలో BRS కార్పొరేటర్కు స్టేజ్ పైన రానివ్వకపోవడంతో ఒక్కసారిగా వివాదం చెలరేగింది. Mynampally హనుమంతరావు, మర్రి రాజశేఖర్ రెడ్డి వర్గీయుల మధ్య తలెత్తిన ఘర్షణ దాడులకు దారితీసింది. ఇరు వర్గాలకు చెందిన నాయకులు ఒక్కసారిగా దాడులకు దిగడంతో పాటు పోటాపోటీగా నినాదాలు చేశారు. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో చెక్కుల పంపిణీ కోసం వచ్చిన ప్రభుత్వ విప్ Bearla Ilaiya అక్కడి నుండి వెనుదిరిగారు. ఈ ఘర్షణలో Congress BRS నాయకులకు గాయాలయ్యాయి.
చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ప్రత్యేకంగా బోనాల సందర్భంగా చెక్కుల పంపిణీ కార్యక్రమానికి చీఫ్ విప్ Bearla Ilaiya గారు సమక్షంలో చెక్కులు పంపిణీ చేద్దాం అనేసి alwalకి వెళ్ళడం జరిగింది. కానీ అక్కడ ఇవాళ Congress పార్టీ కార్యకర్తలు, నాయకులు మా పైన దౌర్జన్యము చేసి బెదిరించి కొట్టడము, ఇష్టం నానా రీతిగా ప్రవర్తించడం జరిగింది. ఇలా కనీసం నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నా, ఇవాళ ఒక కార్పొరేటర్లకు, ఒక ఎమ్మెల్యేకు కనీసం మర్యాద ఇచ్చి కూర్చోబెట్టి ఒక ప్రోటోకాల్ కూడా చేయలేని పరిస్థితిలో Congress ప్రభుత్వం ఉందా అని నేను అడుగుతున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఇలా మహిళా కార్పొరేటర్లను చూడకుండా కూడా వాళ్ళ చేయిలను మెలిపెట్టి వాళ్ళను ఆ విధంగా హింసించడం అనేది నిజంగా చాలా నాకైతే విచిత్రంగా, ఎందుకంటే ఒక ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా మనం వ్యవహరించాల్సింది పోయి దౌర్జన్యాలకు తెగబడడం అనేది నేను ఇది మొదటిసారి చూస్తున్నా. ఇట్లాంటిది నాకైతే అర్థమవుతలేదు. ఇంకా మేము అడుగుతున్నాం ఏంటంటే ఇలా అరవై తొమ్మిది లక్షల రూపాయలు మన కాన్స్టిట్యుయెన్సీ మల్కాజ్గిరి కాన్స్టిట్యుయెన్సీకి మన చెక్కుల రూపంలో అమ్మవార్లకు వస్తుంది. నేనేమంటున్నా, వేరే కాన్స్టిట్యుయెన్సీలను చూడండి, ఉదాహరణకు సికింద్రాబాద్ ఉంది, కోటి పైచిలుక డబ్బులు వస్తాయి. మీరు ఇలా మన సనత్ నగర్ చూడండి, రెండు మూడు కోట్ల రూపాయలు అక్కడికి వస్తాయి. మనది ఇంకా కొట్లాడితే ప్రభుత్వంతో పోరాడి మీరు అదొక అరవై అరవై తొమ్మిది లక్షలని ఓ రెండు కోట్ల రూపాయలను తెచ్చి ఇలా మన ఆలయాల అభివృద్ధికి ఇలా Bonalu ఘనంగా జరుపుకునే విధంగా మీరు చేయాల్సింది పోయి మా మీద దౌర్జన్యం చేస్తే మీకు ఏమొస్తుంది అనేసి మీ ముఖంగా ఇలా మా మీడియా మిత్రుల ముఖంగా అడగాలని అనుకుంటున్నా. ఇవాళ ఇది మంచి పద్ధతి కాదు. ఇలా మేమైతే పోరాటం చేస్తాం తప్పకుండా. ఇది.